Hi friends, welcome to Netra cooking channel. ఈరోజు వెల్లుల్లి కబాబ్ అయితే చేసుకుందామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తాను. వెల్లుల్లి వేస్తూ ఉన్నాను చూడండి. వెల్లుల్లి ఒక పెద్ద హాఫ్, శుంఠి ఒక 5 చెక్క, లవంగ ఒక 5 లవంగ అయితే వేసాను. ఒక 10-15 పచ్చిమిర్చి వేసానండి. తర్వాత కరివేపాకు, పచ్చి కరివేపాకు వేస్తూ ఉన్నాను చూడండి. కొంచెం కరివేపాకు ఎక్కువైతే వేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది కబాబ్ అనేది. చూడండి, పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు శనగపిండి వేస్తూ ఉన్నాను. తర్వాత ఒక స్పూన్ మైదా, ఒక స్పూను బియ్యపిండి చూడండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ తగినంత ఉప్పు, ఒక గుడ్డు అయితే వేసుకుంటున్నాను చూడండి. ఒక గుడ్డు వేసుకొని కర్డ్ అయితే వేస్తూ ఉన్నాను. కర్డ్ అంటే పెరుగు, హాఫ్ బౌల్ పెరుగు. బాగా మిక్స్ చేసుకోవాలి చూడండి. చేత్తో బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే 1 కేజీ చికెన్ అయితే వేసుకుంటున్నాను చూడండి. బాగా అయితే కలుపుకోవాలి. బాగా మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది. ముక్కలకైతే బాగా పట్టుకుంటుంది చూడండి. బాగా అయితే కలుపుకున్నాను. ఇప్పుడైతే కిలో చికెన్ అయితే చూడండి, కిలో చికెన్ అయితే వేసాను. ముక్కలకైతే బాగా పట్టించాలండి. చూడండి, బాగా పట్టించాను. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగుంటుంది కబాబ్ అనేది. మిక్స్ చేసేసి 30 మినిట్ లేదా 40 మినిట్ అయితే సైడ్కి పెట్టుకోవాలండి, మూత పెట్టేసి. అప్పుడైతే బాగా నానుకుంటుంది కాబట్టి ముక్కలకు బాగా మసాలా అయితే పడుతుంది. అప్పుడు ఆయిల్లో వేసుకుంటే బాగా వస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి వెల్లుల్లి కబాబ్. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తూ ఉంది. కావాలంటే రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, లాస్ట్లో కార్న్ఫ్లవర్ వేస్తూ ఉన్నాను ఒక స్పూను, ఎందుకంటే లాస్ట్లో వేస్తే బాగా అయితే ముక్కలకు బాగా పడుతుంది మసాలా అనేసి లాస్ట్లో వేస్తాను. చూడండి, బాగా అయితే నానబెట్టుకున్నా. ఇప్పుడు కడాయి అయితే పెట్టుకొని దానికి ముక్కలకు సరిపడంత ఆయిల్ అయితే వేసాను. చూడండి, బాగా నానుకొనింది, నానబెట్టేసాను. ఇంకోసారి అయితే బాగా కలుపుకుందాము.
బాగా స్మాష్ అయ్యేలా చూసుకొని ఆయిల్ అయితే వేడైందో లేదో చూసుకొని చూడండి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఒక ముక్క అయితే చిన్న ముక్క వేసాను, వేడైపోయింది. ఇప్పుడు కలుపుకున్న ముక్కలైతే ఒక్కో ముక్క విడివిడిగా వేసుకోవాలి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ముక్కలు అయితే ఆయిల్లో వేస్తూ ఉన్నా చూడండి, ముక్కలు అయితే వేస్తూ ఉన్నా, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. నేత్ర కుకింగ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. చూడండి, ముక్కలైతే వేసేస్తూ ఉన్నా. నురుగులు వస్తూ ఉన్నాయి చూడండి. నురుగులు అయితే బాగా తక్కువైపోవాలి. అప్పుడే బాగా క్రిస్పీగా వస్తుంది. చూడండి, ముక్కలైతే ఇప్పుడు ఉల్టా చేస్తూ ఉన్నా చూడండి. అప్పుడే కింద భాగం అయితే కొంచెం రెడ్ కలర్ మారింది. ఇలా అయితే వేసుకొని కొంచెం హెవీ కాకుండా లో మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడే లోపల మసాలా అంతా బాగా ఉడుకుతుంది. చూడండి, బాగా క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తూ ఉన్నాయి. చూడండి, బాగా ఉడికిపోయినాయి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లోళ్ళు ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, కబాబ్ అయితే రెడీ అయిపోయింది. వెల్లుల్లి కబాబ్, వెల్లుల్లి కబాబ్. చూడండి, కరివేపాకు వేసాను, ఆనియన్ లెమన్తో వెల్లుల్లి కబాబ్ రెడీ. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంతేనండి, వెల్లుల్లి కబాబ్ రెడీ. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది. ఏ మసాలా లేకుండా ఇంట్లో ఉండే ఐటమ్స్తో వెల్లుల్లి కబాబ్ చేసుకోవచ్చు. చాలా అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేత్ర కుకింగ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అంతేనండి, వెల్లుల్లి kebab ready. Please like, share and subscribe.